గాయత్రి మంత్రం ఈ జనరేషన్ వాళ్లకు తెలియదు. ఈ మంత్రం ఎంత పవర్ఫుల్లో, ఈ మంత్రం గురించి ఎంత చెప్పినా సరే పాటించే స్టేజ్లో, వినే స్టేజ్లో ఎవరు కూడా లేరు. ఎందుకంటే ఈ జనరేషన్ సైన్స్ నమ్మే జనరేషన్, ఈ జనరేషన్ ప్రతి దాన్ని క్వశ్చన్ చేసే జనరేషన్. మన పెద్దవాళ్ళు చేసిన అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే ప్రతి దాన్ని చెయ్యమని చెప్తారు, కానీ ఎందుకు అని ఎవరు చెప్పలేదు. పూజ చేయాలి కానీ ఎందుకు చేయాలి, దండం పెట్టుకోవాలి కానీ ఎందుకు పెట్టుకోవాలి, మంత్రం జపించాలి కానీ ఎందుకు జపించాలి, వాళ్ళు చెప్పలేకపోయారు. నాకు తెలిసింది నేను మీకు చెప్తాను. ఈ యూనివర్స్ అంత ఫామ్ అయిందంటే దానికి బేస్ వాక్, సౌండ్, పరాశక్తి. ఈ వర్డ్స్ తీయగానే మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. మన సైన్స్ ఏదైతే ఉందో ఆ సైన్స్ ఎప్పుడో వేదాల్లో చెప్పబడింది. రెండింటిని కంపేర్ చేస్తే రెండు సేమే, కన్ఫ్యూజింగ్గానే ఉంటుంది. ఒకసారి ఫుల్ లెంత్ వీడియో చూడండి. గాయత్రి మంత్రం ఎంత పవర్ఫుల్, దాన్ని రోజు మీ లైఫ్లో జపించడం వల్ల ఏమేమి థింగ్స్ జరుగుతాయి అని ఫుల్ వీడియోలో ఉన్నాయి, తప్పక చూడండి.